భక్తులకు ఇష్టమైన దేవుడు కొంగు బంగారం మల్లన్న స్వామి సట్టేడు వారాలు ఘనంగా మెదక్ మండలంలోని మంభోజపల్లి శివార్లో జరుగుతున్నాయి. కొయ్యకట్టు మల్లన్న స్వామి దేవాలయంలో ఆలయ వంశపార్య అర్చకులు మల్లన్న స్వామిని వేడుకలు ఘనంగా జరుపుతున్నారు. అశేష భక్తజన సందర్భంగా ప్రతి ఆదివారం ఆలయానికి పోటెత్తారు. ఆదివారం రోజున భక్తులు తరలివచ్చారు. భక్తుల ఇలవేల్పు భక్తుల కోరికలు తీర్చే మల్లన్న స్వామికి మొక్కులు తీర్చుకోవడానికి విచ్చేశారు. ప్రసిద్ధిగాంచిన దేవాలయంకు నరసాపూర్, చేగుంట, వెల్దుర్తి, మెదక్, హవేలి, ఘనపూర్ వివిధ ప్రాంతాల నుంచి స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. ఆలయం వంశపార్య అర్చకులు, ఆలయ నిర్వాహకులు శ్రీ మల్లన్న స్వామి గురించి మాట్లాడుతూ శ్రీ మల్లన్న స్వామి వారి కళ్యాణం కమనీయంగా ఉంటుందని చెప్పారు. ఫిబ్రవరి నెల 2వ తేదీన శ్రీ మల్లన్న స్వామి వారి కళ్యాణం జరుగుతుందని భక్తులు అధిక సంఖ్యలో రావాలని కోరారు. ప్రతి ఆదివారం, శుక్రవారం రోజున వచ్చే భక్తులకు నిత్యాన్నదానం ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. మాఘమాసంలో వచ్చే మొదటి వారంలో స్వామివారి కళ్యాణం ఘనంగా జరుగుతుందని, ఇందులో భాగంగా ఫిబ్రవరి 2వ తేదీన జరిగే ఆంక్షడ జ్యోతి ప్రజ్వల స్వామివారికి విశేషంగా గంగా యమున సరస్వతి పుణ్య స్నానాలతో ఏకాదశ రుద్రాభిషేకం కార్యక్రమాలుంటాయని పేర్కొన్నారు. శ్రీ మల్లన్న స్వామి వారికి ప్రత్యేక పూజలు, 4వ తేదీన శ్రీ రేణుక ఎల్లమ్మ బోనాలు చెల్లించుట, ఒగ్గు కథ జరపబడుతుంది అన్నారు. ప్రతి నెల అమావాస్య రోజున నిత్య అన్నదానం ఉంటుందని అన్నారు. శ్రీ మల్లన్న స్వామి వారి దేవస్థానం ఆయన చేతిలో జరుగుతుందని అన్నారు. ఫిబ్రవరి 2వ తేదీన మొదలై 4వ తేదీ వరకు ముగుస్తుందని అన్నారు.
అయినా మా ఆత్మ బాంధవులారా, మెదక్ జిల్లా మంబోజిపల్లి కొయ్యగుట్ట మల్లికార్జున స్వామిలో కళ్యాణం సట్టేడు వారాల లోపట ఇది మూడో వారం కాబట్టి సట్టేడో వారం కళ్యాణం. మాఘమమాస ఫస్ట్ ఏ వారమైతే వస్తుందో ఆ రోజు కళ్యాణం జరుగుతుంది కాబట్టి భక్తులకు తెలియజేయమనంగా చిన్న పెద్ద అతి భక్తులు వచ్చి మాకు దీవెనలు ఇవ్వాలని కోరిక. పాలు పట్టించుడు, బోనాలు తీసుడు, ఓడిబియ్యాలు పోసుడు, ప్రతి సట్టి లోపట 7 వారాల లోపట పాలు పట్టించి బోనాలు చేసి వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారు అన్నట్టు. అర్థమైందా? ఇతర గ్రామాల నుంచి ఆ భక్తులు ఇల్లు ఇలవేల్పు లోపట వచ్చి వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారు. కళ్యాణం కొమరేజీ ఈ రోజు కళ్యాణము, ఇక్కడ నుంచి ఒక నెల రోజులకు మా కళ్యాణం. ఇప్పుడు మార్గశిర మాసం లాస్ట్ వారం komuravelli, మాఘమాసం వెళ్ళాక ఫస్ట్ వారం మాది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!